నమస్కారం అందరికీ. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి స్వాగతం. తిరుమల శ్రీనివాసుని భక్తుల కోసం నిర్మితమైన ఈ ఆలయం శిల్పకళ, భక్తి మరియు ఆధ్యాత్మికతతో ప్రసిద్ధి పొందింది. ఈ వీడియోలో ఆలయ యాత్ర, ఆర్టీసీ బస్సులు, ఆటోలు, దర్శన టికెట్లు, ప్రసాదాలు మరియు రాత్రివేళ మెరిసే లైటింగ్ ప్రత్యేకతలు చూద్దాం. చివర్లో ఆలయ రాత్రి అందాలను చూపిస్తాం. యాత్రను ఆస్వాదించండి. హైదరాబాదులోని మీ దగ్గరి మెట్రో స్టేషన్ నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోండి. అక్కడి నుండి ఆర్టీసీ బస్సులు హైవే వరకు అందుబాటులో ఉంటాయి. ఆలయం హైవే నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటోలు అందుబాటులో ఉంటాయి. వీటిలో ఆలయ ప్రవేశం దగ్గరికి చేరుకోవచ్చు. ఇప్పుడే ఆలయ ద్వారానికి చేరుకున్నాం. ఆలయానికి వెళ్ళాలంటే మెట్లు ఎక్కాలి. భక్తులు గోవిందా గోవిందా నినాదాలతో ముందుకు సాగుతారు. ఇదిగో మనం ఆలయం ప్రాంగణంలోకి ప్రవేశించాం. గోపురం అద్భుతంగా మెరిసిపోతుంది. తిరుమల శైలిలో నిర్మించిన ఆలయం స్వామివారి విగ్రహం భక్తులకు పవిత్ర అనుభూతిని కలిగిస్తుంది. గర్భగృహం వద్ద మంత్రోచ్చారణ, వేదపారాయణం భక్తులకు భక్తిభావాన్ని మరింత పెంచుతాయి. సాయంత్రం ఆలయం బంగారు కాంతులతో మెరిసిపోతుంది. అందుకే భక్తులు ఎక్కువగా ఆ సమయానికే వస్తారు. శని ఆదివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ భక్తుల కోసం ప్రసాదాలు అందుబాటులో ఉన్నాయి. లడ్డు ఫిఫ్టీ రూపీస్ అండ్ పులిహోర వచ్చేసి ట్వంటీ రూపీస్. అలాగే ఫ్రీ దర్శనం అందుబాటులో ఉంది. కానీ ఎక్కువ సమయం వేచి ఉండాలి. హండ్రెడ్ రూపీస్ మరియు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రత్యేక దర్శన టికెట్లు అందుబాటులో ఉంటాయి. దర్శనం టికెట్స్ కౌంటర్ దగ్గరికి వెళితే వాళ్ళు మనకి చెప్తారు.
ఆలయానికి సమీపంలో మరికొన్ని ఆధ్యాత్మిక స్థలాలు ఉన్నాయి. వీటిలో దేవి ఆలయం, హనుమాన్ మందిరం ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తాయి. భక్తులు వీటిని సందర్శించి ఆశీర్వాదాలు పొందుతారు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు తమ అనుభవాలను షేర్ చేసుకుంటారు. చాలామంది రాత్రివేళ ఆలయ రమణీయతను ఆస్వాదించడానికి ఇక్కడ కూర్చొని భక్తి గీతాలు పాడుతూ ధ్యానం చేస్తుంటారు. ఇక్కడ నిత్య పూజలు, ప్రత్యేక హోమాలు, సహస్రనామార్చన, అభిషేకాలు నిర్వహించబడతాయి. ముందుగా బుకింగ్ చేసుకొని ఈ ప్రత్యేక సేవల్లో పాల్గొనవచ్చును. అలాగే ఆలయం అంతటా నాదస్వర ధ్వని, వేదమంత్రోచ్చారణ వినిపిస్తూ భక్తులకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ శాంతి భక్తుల హృదయాన్ని తాకుతుంది. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణంలో నాణ్యమైన శిల్పకళను ఉపయోగించారు. ఆలయ శిల్పాలు, గోపురం మరియు దేవత విగ్రహాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించబడ్డాయి. తిరుమల ఆలయ శైలిలో ఉండే ఈ ఆలయం ఇక్కడి భక్తులకు తిరుమల స్వామివారిని దర్శనం పొందిన అనుభూతిని కలిగిస్తుంది. ఆలయ పరిసర ప్రాంతాలు పచ్చదనంతో నిండిపోయి భక్తులు ప్రాంగణంలో త్రోవల్లో నడుచుకుంటూ స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తూ స్వామివారిని ధ్యానిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ప్రశాంతత భక్తుల హృదయాన్ని తాకుతుంది. ఇక్కడ వివిధ రకాల పూజలు నిర్వహించబడుతున్నాయి. సుప్రభాత సేవ, తిరుప్పావై సేవ, విశేష అర్చన, కుంకుమార్చన, సహస్రనామార్చన లాంటి పూజలు భక్తుల కోరికల నెరవేర్పు కోసం నిర్వహించబడతాయి. భక్తులు ముందుగా బుక్ చేసుకొని ఈ పవిత్ర సేవల్లో పాల్గొనవచ్చు.
ఇప్పుడు ఆలయం వెనుక భాగంలోని కోనేరును చూస్తున్నాం. ఈ పరిశుద్ధ నీరు ఆలయ ఆధ్యాత్మికతను మరింత పెంచుతుంది. భక్తులు ఇక్కడ ఆచమనం చేసేందుకు మాత్రమే అనుమతించబడ్డారు, కానీ నీటిలోకి దిగడం నిషేధితం. ఈ కోనేరు విశిష్టత ఏమిటంటే ఇది ఆలయ ప్రధాన గర్భగృహానికి సమీపంగా ఉండటంతో భక్తులు ఇక్కడ నీటిని తాకి పవిత్రతను అనుభవించగలరు. ప్రతి పౌర్ణమి, అమావాస్య రోజుల్లో భక్తులు ఇక్కడ దీపాలను వదిలి స్వామివారిని ఆరాధిస్తారు. సాయంత్రం వేళ నీటిపై ఆలయ గోపుర ప్రతిబింబం కనువిందు చేస్తుంది. నైట్ లైటింగ్తో ఈ దృశ్యం మరింత అద్భుతంగా ఉంటుంది. ఈ దివ్య దృశ్యాన్ని చూసే ప్రతి భక్తుడికి భగవంతుని దివ్యత్వం అనుభూతిగా మారుతుంది. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ యాత్ర భక్తుల హృదయాలను తాకే ఆధ్యాత్మిక యాత్ర అనుభూతిని అందిస్తుంది. ఈ పవిత్ర క్షేత్రాన్ని మీరు కూడా సందర్శించి స్వామివారి కృపకు పాత్రులు అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన యాత్రా వీడియోల కోసం మా ఛానల్ Naga Vlogsను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆలయాల వీడియోస్ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చా, చూడండి.